Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది ఒక ఇంపార్టెంట్ అంశంతో. అయితే అంతకంటే ముందుగా చాలా వరకు చాలామంది మన యొక్క ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా నేనైతే కోరుకుంటున్నాను. అదేవిధంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని. ఇంకోటి హైప్ అనేటటువంటి ఒకటి ఉంటుంది, దాన్ని కూడా హైప్ అనేటువంటి ఆప్షన్ మనకి కామెంట్ బాక్స్లో కనిపిస్తుంది. హైప్ ఇచ్చినట్లయితే కొంతమందికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది షేర్ షేర్ అవుతుంది అనమాట. అయితే ఈరోజు మనం దేని గురించి అంటే ప్రధానంగా డిఎస్సి, మెగా డిఎస్సి గురించి మాట్లాడుకుందాం. ఈ మెగా డిఎస్సిలో సంబంధించి మనకి చాలా అప్డేట్స్ అనేవి వస్తూనే ఉన్నాయి. యాక్చువల్గా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఈ డిఎస్సిలో ఈ ఈరోజు సాయంత్రానికెల్లా కూడా ఇక్కడ ఏదైతే నార్మలైజేషన్ ప్రక్రియ అనేది ఉంటుందో ఆ నార్మలైజేషన్ ప్రక్రియ అనేది ఈవినింగ్ కల్లా కంప్లీట్ అయిపోతుంది అనమాట. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ నార్మలైజేషన్తో కూడుకున్నటువంటి మెరిట్ లిస్ట్ ఏదైతే ఉంటుందో ఆ మెరిట్ లిస్ట్ అనేది రేపటికి విడుదల చేస్తారు అని చెప్పేసి మనకి వచ్చినటువంటి చిన్న సమాచారం అన్నమాట. అదేవిధంగా ఈ యొక్క కోర్టు సంబంధించి చాలా కోర్టు కేసులు కూడా మనకి రన్ అవుతున్నాయి కదా, వాటి గురించి కూడా అంతగా పట్టించుకోని అవసరం లేదు. ఎందుకంటే స్టే ఇచ్చేటటువంటి అవకాశం అయితే మాత్రం ఎట్టి ఎన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా లేదు అని మనం భావిస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఈ పోస్టింగ్ అనేది ఈ నెల ఆఖరికి కానీ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కానీ పోస్టింగ్స్ ఇచ్చేటటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా ఇంకొక అభ్యర్థులకు, కొంతమంది సిన్సియర్ అభ్యర్థులకి ఏంటంటే ఒక చాలా గుడ్ న్యూస్ అనే చెప్పి అనుకోవాలి. ఎందుకనంటే ఇక్కడ నిన్న వచ్చినటువంటి ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఒకదాన్ని మనం గమనించవచ్చు. ఈరోజు ఇక్కడ చదివాను యాక్చువల్గా. ఇక్కడ టెట్ లేకుండా డిఎస్సి రాశారండి చాలామంది. రెండు వేల మంది అనర్హులుగా గుర్తించడం కూడా జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా టెట్లో వచ్చిన మార్కులు తప్పుగా నమోదు చేసిన వారు ముప్పై ఐదు వేల మందిని కూడా తెలియజేశారు. టెట్ డేటాబేస్ ఆధారంగా వడపోత జరుగుతుంది. ఇంకా తేలాల్సిన తొమ్మిది వేల మంది క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి విద్యాశాఖ అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క రెండు మూడు రోజుల్లో తుది మార్పులు అనేవి వస్తాయి అని చెప్పేసి, తుది మార్పులు చేయనున్నారు అని చెప్పేసి కూడా రాసుకొచ్చారు. అదేవిధంగా వాటిపైన అభ్యంతరాలు కూడా అవకాశం, అదేవిధంగా పొరపాట్లు కూడా ఎటువంటి తావు లేకుండా కూడా జాగ్రత్త పడుతున్నట్టు ఇక్కడ మనకి ప్రధానంగా వచ్చినటువంటి నిన్న న్యూస్లో ఇవ్వడం అనేది జరిగింది. అయితే మనకి చూసుకున్నట్లయితే ఈ యొక్క రిజల్ట్, అదేవిధంగా ఎవరైతే ఈ దాన్ని ఏదైతే టెట్ మార్కులు కొద్దిగా తప్పుగా చూపించి ఇవ్వడం జరిగిందో వాళ్ళందరూ కూడా ఈ వడపోత ప్రక్రియ అనేది కూడా మనకి కంప్లీట్ అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకటి ఈ మంత్ ఎండింగ్ కానీ అదేవిధంగా నెక్స్ట్ మంత్ ప్రారంభంలో కానీ ఈ యొక్క పోస్టింగ్ అనేది కూడా ఇచ్చేటువంటి అవకాశం అయితే మాత్రం ఉంది. Okay, thank you thank you very much and all the very best అండి. ఇది చిన్న ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయాలని అనిపించింది, షేర్ చేశాను. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, thank you thank you very much.